Cinema industry సంచలనాలకు నెలవు. ఒక్కోసారి ముక్కు మొహం తెలియని హీరో చేతిలో స్టార్ హీరో ఓడిపోవాల్సి రావచ్చు. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన సినిమా బ్లాక్ బస్టర్ కావచ్చు. ఈ సంక్రాంతికి హనుమాన్ మూవీతో అద్భుతం జరిగింది. బడా స్టార్ని వెనక్కి నెట్టి తేజ సజ్జా సంక్రాంతి విన్నర్ అయ్యాడు. ఏకంగా మూడు వందల కోట్ల వసూలు సాధించాడు. ఏది నిజంగా మిరాకిల్. తేజ సజ్జా మార్కెట్ కనీసం పది కోట్లు కూడా లేదు. ఇలాంటి సంచలనమే బాలీవుడ్లో నమోదయ్యింది. ట్వెల్త్ ఫెయిల్ మూవీ విమర్శకుల ప్రశంసలు అందుకోవడంతో పాటు కోట్ల వసూలు రాబట్టింది. ఎలాంటి స్టార్ క్యాస్ట్ లేకుండా కేవలం కాన్సెప్ట్ని నమ్ముకొని ట్వెల్త్ ఫెయిల్ తెరకెక్కించారు. వంద రోజుల రన్ పూర్తి చేసుకున్న సందర్భంగా చిత్ర దర్శకుడు విధు వినోద్ చోప్రా మాట్లాడారు. ఆయన ఆసక్తికర కమెంట్ చేశారు. వంద కోట్లు వెయ్యి కోట్లు వసూళ్ల గురించి మాట్లాడుకునే రోజుల్లో నేను ఇలాంటి సినిమా ఎందుకు తీశాను? ఈ సినిమా తీయడం వెనుక నీ ఉద్దేశం ఏమిటి అని నన్ను ప్రశ్నించుకున్నాను. కొందరు ట్వెల్త్ ఫెయిల్ చిత్రాన్ని నేరుగా ఓటీటీలో విడుదల చేద్దామన్నారు. థియేటర్స్లో దీనికి ఆదరణ దక్కదు అన్నారు. ఓపెనింగ్ వస్తే రెండు లక్షలు రావచ్చు, అసలు మొత్తం ముప్పై లక్షలు వసూలు చేస్తే గొప్ప అన్నారు. నేను ఇరవై కోట్లు పెట్టి ఈ సినిమా తీశాను. అసలు ఆ డబ్బు తిరిగి వస్తుందా లేదా అని భయం వేసింది. నా సొంత డబ్బులతో మూవీ ప్రమోట్ చేశాను. ఇప్పుడు ట్వెల్త్ ఫెయిల్ గురించి అందరికీ తెలుసు. ఏకంగా అరవై కోట్లు వసూలు చేసిందని ఆయన అన్నారు. ట్వెల్త్ ఫెయిల్ నిజ జీవిత కథ ఆధారంగా తెరకెక్కింది. బీహార్లో పుట్టిన పేద యువకుడు మనోజ్ కుమార్ శర్మ ఎలాగైనా ఐపీఎస్ కావాలని పట్టుదలతో చదివి లక్ష్యాన్ని చేరుకున్నాడు. మనోజ్ కుమార్ శర్మ ఐపీఎస్ జీవిత కథనే ట్వెల్త్ ఫెయిల్ మూవీ. ప్రధాన పాత్ర విక్రాంత్ మాసే చేశారు. గత ఏడాది అక్టోబర్ ఇరవై ఏడున ట్వెల్త్ ఫెయిల్ మూవీ విడుదలైంది. ఈ చిత్రాన్ని విమర్శకులు అద్భుతంగా చిత్రీకరించారని కొనియాడారు.